నమస్తే, SR7TV news కి స్వాగతం.
ఉమ్రా యాత్రికులకు ఘన సన్మానం. కొత్తకోట మున్సిపాలిటీ కేంద్రానికి చెందిన మాజీ వార్డు సభ్యులు సలీం ఖాన్ దంపతులు, వారి కుమారుడు బద్రు ఖాన్ దంపతులు ఈ నెల 14న పవిత్ర ఉమ్రా యాత్రలో భాగంగా మక్కా మదీనాలకు వెళ్తున్న శుభ సందర్భంగా ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమం మాజీ కౌన్సిలర్ ఖాజా మైనుద్దీన్ నివాసంలో నిర్వహించబడింది. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ గుంతా మౌనికా మల్లేష్, మాజీ సీడీసీ చైర్మన్ బీసం చెన్నకేశవరెడ్డి, మాజీ కౌన్సిలర్లు ఖాజా మైనుద్దీన్, పద్మ అయ్యన్న, మాజీ మార్కెట్ డైరెక్టర్ ఎల్ఐసి కృష్ణయ్య, పట్టణ బీఆర్ఎస్ మైనార్టీ ఉపాధ్యక్షులు తాజ్, librarian Tajuddin, RWS department MD Khadeer, constable Rasheed ఖాన్తో పాటు షకీల్, షారూక్, ఖాజా నవాజ్, ఖాజా ఫర్హాన్, ఖాజా ఉమేజ్, బబ్లు తదితరులు పాల్గొన్నారు. ఉమ్రా యాత్రికులైన సలీం ఖాన్ దంపతులు, బద్రు ఖాన్ దంపతులకు శాలువాలు, పూలమాలలతో సన్మానించి పవిత్ర ఉమ్రా యాత్ర విజయవంతంగా పూర్తవ్వాలని ఆకాంక్షించారు. SR7TV news channel Wanaparthy జిల్లా రూరల్ రిపోర్టర్ చాంద్ పాషా.
फोटो आ रहे हैं।